ఐపీఎల్ ప్రారంభానికి ముందు బీసీసీఐ కొత్త రూల్స్ పెట్టింది. ఓ రకంగా కొరడా జులిపించింది. ఆటగాళ్ల కుటుంబ సభ్యులకు సంబంధించి నిబంధనలు కఠినతరం చేసింది. ఆటగాళ్లు జట్టు బస్సులో ప్రయాణించడం తప్పనిసరి చేసింది. గతంలో మాదిరి ఇష్టం వచ్చినన్ని సార్లు ప్రాక్టీస్ సెషన్స్ నిర్వహించుకునే వెసులుబాటును కూడా నిషేధించింది. సొంత గడ్డపై న్యూజిలాండ్ చేతిలో భారత జట్టు టెస్ట్ సిరీస్ వైట్ వాష్ కావడంతో పాటు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు అర్హత సాధించలేకపోవడంతో నిబంధనలు పక్కాగా అమలు చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఫ్రాంచైజీలకు ప్రాతినిధ్యం వహించే సమయంలో కూడా భారత ఆటగాళ్లు టీం బస్సుల్లోనే ప్రయాణించాలని వెల్లడించింది. కొత్త రూల్స్ ప్రకారం ఒక్కో జట్టు 7 ప్రాక్టీస్ సెషన్స్ మాత్రమే నిర్వహించుకోవాలి. మ్యాచ్ సమయంలో ఆటగాళ్లు కనీసం 2 ఓవర్ల పాటు ఆరెంజ్ మరియు పర్పుల్ క్యాప్లు ధరించాలి. గత సీజన్ల తరహాలోనే మ్యాచ్ రోజుల్లో జట్టు వైద్యుడితో సహా 12 మంది గుర్తింపు పొందిన సహాయక సిబ్బందిని మాత్రమే అనుమతిస్తారు. ఇక నుంచి ఆటగాళ్లు, సహాయక సిబ్బంది, కుటుంబ సభ్యులకు డ్రెస్సింగ్ రూములోకి అనుమతించరు. ప్రాక్టీస్ రోజుల్లోనూ ఈ నిబంధనలు అమల్లో ఉంటాయి. కేవలం అనుమతించిన సిబ్బంది మినహా డ్రెస్సింగ్ రూమ్లోకి మరెవరికీ ప్రవేశం నెట్ బౌలర్లు, త్రోడౌన్ స్పెషలిస్టులు కూడా బీసీసీఐ నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. మ్యాచ్ అనంతరం బహుమతి ప్రదానోత్సవంలో ప్లేయర్లు స్లీవ్లెస్ జెర్సీలను ధరించకూడదు. మార్చి 22 నుంచి కలకత్తాలో ఐపీఎల్ సీజన్ ప్రారంభం కానుండగా, దానికి ముందు ఈ నెల 20న ముంబై వేదికగా కెప్టెన్ల సమావేశం జరగనుంది. సాధారణంగా తొలి మ్యాచ్ జరిగే వేదికలోనే ఈ భేటీ జరుగుతుంది. కానీ ఈసారి అందుకు భిన్నంగా ముంబైలో నిర్వహించనున్నారు.